ఈ నెల 29న మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించనున్నారు మంత్రులు uttam kumar reddy, sridhar babu. హెలికాప్టర్లో బయలుదేరి వెళ్లనున్న మంత్రులు అక్కడ మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజీలపై సమీక్షించనున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై Uttam, Sridhar Babu PowerPoint presentation ఇవ్వనున్నారు. రైట్, ఇదే అంశంపై అప్డేట్స్ మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
దానికి మేడిగడ్డలో 5 పియర్స్ కుంగుబాటు తర్వాత ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రకంపన సృష్టించని చెప్పుకోవచ్చు. ఈ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ సందర్శనకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల 29న మంత్రులు uttam kumar reddy, sridhar babu ఇద్దరు కూడా మేడిగడ్డ సందర్శిస్తారు. అక్కడనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో పూర్తిగా అవినీతి జరిగింది, లక్షల కోట్ల అవినీతి జరగడంతో పాటు నాణ్యత భాగంగానే మేడిగడ్డ దగ్గర 5 పియర్స్ కుంగుబాటు, అదేవిధంగా సుందిళ్లలో నీటి బుగ్గలు తేలడం, ఇవన్నీ కూడా ఈ నాణ్యత లోపం కారణంగానే జరిగాయనేది ప్రధాన అంశాన్ని అసెంబ్లీ వేదికగా కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే చెప్పారు. అయితే దీనిలో భాగంగానే ఇవన్నీ కూడా ప్రజలకు మరింత తెలిపే విధంగా వాస్తవాలు ప్రజల దృష్టికి తీసుకెళ్లేందుకు ఈ నెల 29న మంత్రులు uttam kumar reddy, sridhar babu మేడిగడ్డను సందర్శిస్తారు. అక్కడనే ప్రాజెక్టు చెప్పండి,
ఆల్రెడీ ఎల్ఎన్టీ సంస్థ ఒక బ్రిడ్జ్ పిల్లర్కి సంబంధించి మరమ్మతులు తిరిగి ప్రారంభించింది కదా. సో ఈ బ్రిడ్జ్లకు సంబంధించి సందర్శన అనంతరం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? మంత్రులతో పాటు ఎవరెవరు అధికారులు వెళ్ళబోతున్నారు?
మంత్రులతో పాటు ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులు ఉండాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వీళ్ళందరి సమక్షంలోనే ప్రాజెక్టు పై పూర్తిగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా అక్కడ ప్రదర్శించేందుకు మంత్రులు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత వాస్తవాలు, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన వాస్తవాలన్నింటినీ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తారు. దాని తర్వాత సుందిల్లా, అదేవిధంగా అన్నారం బ్యారేజీలను కూడా వారు సందర్శిస్తారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఇరిగేషన్ సంబంధించిన అధికారులకు, అదేవిధంగా నిర్మాణ సంస్థ అయిన ఎల్ఎన్టీ కంపెనీ కూడా ఆదేశాలు వెళ్ళాయి. 29న అందుబాటులో ఉండాలని చెప్పి వారికి కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని వాస్తవాలను ప్రజల ముందు పెట్టేందుకే ఈ టూర్ అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఈ రోజు 29, ఈ నెల 29న ఉదయం 9 గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్లి మేడిగడ్డ వేదికగానే అక్కడనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రభుత్వం ఇవ్వబోతుంది. Aruna.
Right Kondal, thank you.